Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆనంది అయితే చాలా బాధపడుకుంటూ గుడిలోనే ఉండిపోతుంది. అప్పుడే పూజారి ఇక ఆనంది దగ్గరికి వచ్చి, ఏంటమ్మా నీ కన్న తల్లిదండ్రులే నిన్ను ఇక తప్పు పడుతున్నారు, నిన్ను అర్థం చేసుకోవడం లేదు, అందుకనే నువ్వు బాధపడుతున్నావు కదా. ఏదో ఒకరోజు ఆ దేవుడు నువ్వే ఇక జీవనమన్న నిజం వాళ్ళకు తెలిసేలా చేస్తాడు. ఇక ఈరోజు నువ్వు తప్పు చేసావన్నట్లుగా వాళ్ళు బాధపడుతున్నారు కదా, నీ మీద కోపం పెంచుకున్నారు కదా, నువ్వు ఈ తప్పు చేయలేదని ఏదో ఒక సమయం బయటపడుతుంది, నువ్వేమీ బాధపడకు అని ఇక పూజారి ఇక తనకి నచ్చజెప్పిని ఇక ఆనందిని అక్కడి నుంచి పంపించేశాడు. ఇక ఆనంది అయితే అక్కడి నుంచి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇక సునందకైతే ఇందుమతి ఫోన్ చేసి, నీ కోడళ్ళు ఇక నీ కొడుకుకు జాగ్రత్తగా, నీ కొడుకుకి ఏమీ కాకూడదని ఇక దానివల్ల నీ కోడల్ని కాళ్ళబేరానికి పంపించావా, ఇక నీ కోడలు వచ్చి మా కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడుతుంది, ఇక తనని నువ్వే కావాలని పంపించావు, నీ కూతు నీ కోడలు ఇలా చేస్తుంది, ఇక నీ కోడలి వల్ల ఈరోజు మేము ఎంత బాధపడుతున్నామో మాకు తెలుసు, ఇక ఇలాంటిది ఇక మళ్ళీ రిపీట్ చేశారనుకో ఇక నేను ఊరుకోను, మీలాంటి సిగ్గులేని వాళ్ళైతేనే ఇక కాళ్ళు పట్ కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడతారు, చీచీ అన్న మళ్ళీ తిరిగి వస్తున్నారు, ఇంత పెద్ద నువ్వు పరువు గల సునందావి అని చెప్తుంటావు, కానీ సునంద కోడలు వచ్చి మా కాళ్ళు పట్టుకోవడం మాకు చాలా ఇక చిరాగ్గా ఉంది, అసలు నీ కోడలు నా ఇంటికి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి, అయినా మమ్మల్ని కలవకూడదని చెప్పాము, అయినా వినడం లేదు, మీ కోడల్ని మీరు బుద్ధి చెప్పుకునేలా ఇక నచ్చజెప్పండి, మరోసారి ఇక కాదన్న వాళ్ళ ఇంటికి వస్తే మాత్రం ఊరుకోము అని ఇందుమతి ఇక ఆనంది గురించి లేనిపోనివన్నీ ఇక చెప్తూ ఉంటుంది సునందకైతే. ఇక సునంద అయితే చాలా ఆవేశంతో, ఏంటి అది దానివల్ల ఈరోజు నేను మాట పడవలసి వస్తుంది, ఇక కాళ్ళు పట్టుకోవడానికి తనకి సిగ్గు లేదా అని తిట్టుకుంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే అక్కడికి శశికాంత్ వస్తాడు. అప్పుడే ఇక సునందని, ఏంటి సునంద ఏం జరిగింది అని అంటూ ఉంటాడు. లేదండి, ఈరోజు ఇక ఆనంది ఏం చేసిందో తెలుసా, ఆ జ్యోతి ఇక వాళ్ళ కాళ్ళు పట్టుకుందంట, నా పరువు తీసి the great Sunanda ఇండస్ట్రీకి మేనేజర్ని నేను, అలాంటిది నా కోడలు వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం అంటే ఎంత చీప్గా అనిపిస్తుందో తెలుసా, దీనివల్ల ఇక ఈరోజు నన్ను ఎన్ని మాటలు పడింది, ఇక తన తప్పు లేకపోతే నేను ఎన్నో మాటలని తిట్టేసేదాన్ని, కానీ ఇప్పుడు ఆనంది వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం వల్ల ఇప్పుడు వాళ్ళ అన్న మాటలన్నీ పడవలసి వస్తుంది అని ఇక ఆ చిరాకు పడుతూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఆనంది ఇంట్లోకి అడుగు, ఇక కాళ్ళ బేరానికి వెళ్ళావా ఆనంది, ఏంటి నువ్వు చేస్తుందేమైనా అర్థమవుతుందా, నేను వెళ్ళొద్దన్న వాళ్ళ దగ్గరికి వెళ్తున్నావు, వాళ్ళతో మాట్లాడొద్దన్నాను, అయినా నువ్వు వెళ్ళి మాట్లాడుతున్నావు, ఎందుకు ఎందుకు పోవాల్సి వచ్చింది, నీ వల్ల ఈరోజు నేను ఎన్ని మాటలు పడవలసింది వచ్చిందో తెలుసా ఆ జ్యోతి వాళ్ళ చిన్నత్తయ్య ఇందుమతి ఫోన్ చేసి, నీ వల్ల నన్ను ఎన్నో మాటలంది, తిరిగి నేను అనగలను, కానీ నీ తప్పు వల్ల నేను ఒక్క మాట కూడా అనలేకపోయాను. నువ్వు వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం ఏంటి, నువ్వు ఏ తప్పు చేశావని అని సునంద అంటూ ఉంటుంది. లేదమ్మా, నేను ఏ తప్పు చేయలేదనే తెలుసుకోవాలని నిజం చెప్పాలని వెళ్ళాను, కానీ అక్కడ నిజం చెప్పలేక ఇక జ్యోతమ్మ నా మాట వినలేదు. ఇక నా నేను ఈ ఆ రోజు జీవనకి పెళ్లి జరిపించలేదన్న నిజం చెప్దామని అక్కడికి వెళ్ళాను. నా మీద తప్పు లేకుండా నేను ఏ తప్పు చేయలేదన్నది తెలియాలని వెళ్ళానత్తయ్య అని ఆనంది అంటూ ఉంటుంది. లేదానంది, నువ్వు తప్పు చేయలేదనేది మాకు తెలుసు, ఇంకా వేరే వాళ్ళకి తెలియని అవసరం ఏమీ లేదు. ఇక నువ్వేమి ఇక జ్యోతి దగ్గరికి వెళ్ళాలి కానీ నేను చూ ఊరుకోను అని అంటూ ఉంటుంది సునంద అయితే. లేదత్తయ్య, నేను ఏ తప్పు చేయలేదు, జీవనకి చైతన్యకి నేను పెళ్లి జరిపించలేదు, కానీ నన్ను అపార్థం చేసుకుంటున్నారు. ఏ రోజైనా ఇది ఈ నిజం వాళ్ళకి తెలిసేలా చెయ్యాలి, నేను తప్పు చేయలేదన్న ముద్ర వాళ్ళకి తెలిసేలా అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఏంటో ఆనంది, నువ్వు చూస్తుంటే నిన్ను చూస్తుంటే నాకు చాలా కోపంగా ఉంది. నా శత్రువుతోనే మాట్లాడొద్దన్నాను, అయినా మాట్లాడుతున్నావు. ఇక నువ్వు తప్పు అంటున్నావు, నీ తప్పు నువ్వే తప్పు చేయలేదని నిరూపించాలంటున్నావు కాబట్టి నేను ఊరుకుంటున్నాను, లేకపోతే ఇక నేను వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నిస్తే మాత్రం నేను ఊరుకోను అని సునంద వార్నింగ్ ఇస్తుంది. అప్పుడే అక్కడికి చైతన్య వస్తాడు. ఇదంతా చైతన్య వింటాడు. ఏంటి వదిన, ఎందుకు నువ్వు చాలా బాధపడుతున్నావు అని అంటూ ఉంటాడు. కొన్ని కారణాల వల్ల నేను జ్యోతమ్మ వాళ్ళకి దూరం అయిపోవలసి వచ్చింది. వాళ్ళు నాకు ఎంత చేశారో తెలుసా చైతన్య, నేను చదువుకోవడానికి నాకు హెల్ప్ చేశారు. నేను లాయర్గా ఉన్నానంటే కారణం వాళ్ళే. ఈరోజు నా తల్లి నాకు ఉండడానికి కారణం వాళ్ళే. మా వాళ్ళకి గూడు ఇచ్చింది కూడా వాళ్ళే. ఎలా మర్చిపోగలను అని ఇక జ్యోతి ఇక చైతన్యకి చెప్తూ ఉంటుంది. అప్పుడు చైతన్య జ్యోతి గొప్పతనం తెలుసుకుంటూ ఉంటాడు ఆనంది ద్వారా. ఇక సునంద అయితే ఆనందితో, ఆనంది రేపు ఉదయాన్నే మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఉంది, మీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు అని ఇక సునంద చెప్పగానే వెంటనే చాలా సంతోషపడుతుంది ఆనంది అయితే. వెంటనే ఆనంది వాళ్ళ తల్లిదండ్రులు సింహాద్రికి ఇక పద్మమ్మకి చెప్పాలని ఫోన్ చేస్తుంది. అప్పుడే హలో నాయన, ఏం చేస్తున్నారు? రేపు మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఉంది, దానికి మీ ఇద్దరూ రావాలి, అమ్మా నాన్న మీరిద్దరూ కలిసి రావాలి అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. లేదే ఎలా రమ్మంటావే, అటు జీవనకు కూడా తల్లిదండ్రులు జ్యోతమ్మ గారు, వాళ్ళు కూడా వస్తే చాలా బాగుండు. ఇప్పుడు మేము వస్తే జీవన చాలా బాధపడుతుంది, ఇక జ్యోతమ్మ వాళ్ళు కూడా బాధపడతారు, వాళ్ళని కూడా పిలిస్తే బాగుండు అని అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే. అప్పుడే ఆనంది, అవునమ్మా నేను కూడా అదే చూస్తున్నాను జ్యోతమ్మ, సూర్యంబాబు ఎలాగైనా వచ్చేలా నేను చేస్తాను, మీరు మాత్రం ఖచ్చితంగా రావాలి అని ఇక మా అత్తయ్యని ఒప్పిస్తాను అని అంటూ ఇక ఆనంది అయితే ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడే ఇక ఆనంది రూమ్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికి చైతన్య వస్తాడు. ఏంటోదినా ఇంకా దాని గురించే ఆలోచిస్తున్నావా అని అంటూ ఉంటాడు. అవును చైతన్య, నేను ఏ తప్పు చేయలేదు, కానీ జ్యోతమ్మ సూర్యంబాబు నేను తప్పు చేశాను, జీవనకి నీకు పెళ్ళు నేనే దగ్గరుండి జరిపించానని వాళ్ళు అనుకుంటున్నారు. అయినా ఆ రోజు నేను మీ ఇద్దరికి పెళ్ళి జరిపించలేదు కదా చైతన్య. ఈ నిజం ఎలా చెప్పాలో నాకేమీ అర్థం కావడం లేదు, వాళ్ళేమో నమ్మడం లేదు. ఇప్పుడు సత్యనారాయణ వ్రతం అంటున్నారు. ఇటు మా అమ్మ నాన్నలు పిలిస్తే అటుపక్క జీవన తల్లిదండ్రులు కూడా బాధపడతారు. ఎలా ఇప్పుడు వాళ్ళు వస్తే ఇక వీళ్ళు వీళ్ళ గురించి కూడా వాళ్ళు చాలా బాధపడతారు. ఈరోజు కారణమైన నేను సంతోషంగా నా తల్లిదండ్రులను తీసుకువచ్చి సత్యనారాయణ వ్రతం ఎలా చేయగలను? నిజంగానే జీవ ఈ ఆనంది తప్పు చేసిందైపోతుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. జీవన వల్ల తల్లిదండ్రులు జ్యోతమ్మ సూర్యబాబు కూడా రావాలి. అలా అయితేనే సత్యనారాయణ వ్రతం చాలా సంతోషంగా చేసుకుంటాము అని ఇక ఆనంది చైతన్యకి చెప్తుంది. వెంటనే చైతన్య, సరే వదిన, నువ్వు అనుకున్నట్లే జీవన తల్లిదండ్రులు జ్యోతి గారు సూర్యం గారు ఇద్దరూ వచ్చేలా నేను చేస్తాను అని చైతన్య జీ ఆనందికి చెప్పగానే ఒక్కసారి చాకైపోతుంది. ఏంటి చైతన్య బాబు ఎలా చేస్తారు? మీ అమ్మగారికి తెలిస్తే చాలా కోపం కదా, వాళ్ళంటేనే నచ్చదు కదా, వాళ్ళు ఇప్పుడు ఇంట్లోకి సత్యనారాయణ వ్రతానికి రావాలంటే ఒప్పుకుంటుందా అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే నేను చెప్తే ఖచ్చితంగా ఒప్పుకుంటుంది, ఎలాగైనా నేను ఒప్పిస్తాను. అందులోనూ ఈ సత్యనారాయణ వ్రతానికి ఇక నువ్వు ఇక దగ్గరుండి మాకు పెళ్ళి జరిపించలేవు, కానీ ఈ నింద నీపై పడింది కదా, ఇక ఈ సత్యనారాయణ వ్రతంలోనే జ్యోతి గారు సూర్యం గారు ఇద్దరూ వస్తారు కదా, ఈ వ్రతంలోనే నువ్వు ఏ తప్పు చేయలేదని ఇక నిరూపిస్తాను, ఎలాగైనా నిరూపిస్తాను అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక ఆనంది, ఎలా బాబు మీరు ఎలా నిరూపిస్తారు, ఇక నేను సాక్ష్యాలు మాత్రం ఏవీ లేవు కదా అని అంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే, నీకు సత్యనారాయణ వ్రతంలోనే ఇక ఇది ఎలా చేస్తానో నీకే తెలుస్తుంది అని చైతన్య అనేసి వెంటనే ఇక సునంద దగ్గరికి అయితే వస్తాడు చైతన్య. అప్పుడే ఇక చైతన్య సునంద దగ్గరికి రావడం, ఏంట్రా ఎందుకొచ్చావిలా అని అంటూ ఉంటుంది సునంద అయితే. నిన్ను ఒకటి అడగాలమ్మా, నేను అనుకున్నది ఏది నువ్వు నెరవేర్చలేవు, నేను ఆఖరికి నీ దగ్గరికే వచ్చేసాను కాబట్టి నేనన్నది ఖచ్చితంగా నువ్వు విని తీరాలి అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే సునంద, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది. అవునమ్మా, రేపు సత్యనారాయణ వ్రతం అని నువ్వు చెప్పావు కదా, ఆ వ్రతానికి ఇటు ఆనంది వదిన వాళ్ళ తల్లిదండ్రులను పిలిచావు, అటు జీవన తల్లిదండ్రులు కూడా ఉన్నారు కదా, వాళ్ళని కూడా పిలవాలి, ఎందుకంటే జీవన చాలా బాధపడుతుంది. అందులోనూ వీళ్ళు రావడం వాళ్ళు రాకపోవడం చాలా మనకు కూడా ఇక బయట అనుకునే వాళ్ళు చాలామంది అనుకుంటారు. కాబట్టి జీవన తల్లిదండ్రులు కూడా ఇక్కడికి రావాలి. అలా అయితేనే సత్యనారాయణ వ్రతంలో మేమిద్దరం కూర్చుంటాం, లేకపోతే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే సునంద, లేదురా నేను వాళ్ళని పిలవను, వాళ్ళు నాకు శత్రువులు. ఈరోజు మీ అన్నయ్య అలా ఉండడానికి కారణం వాళ్ళు. అలాంటి వాళ్ళని ఇంట్లోకి ఎలా రాణించమంటావు, వ్రతంలో ఎలా కూర్చోపెట్టమంటావు అని సునంద అంటూ ఉంటుంది. లేదమ్మా, ఇక జీవనకు కూడా తల్లిదండ్రులు ఉన్నారు కదా, అలా వేరు చేయడం తప్పమ్మా, ఎలాగైనా వాళ్ళని కూడా పిలవండి అని ఇక అంటూ బ్రతిమిలాడుతూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే సునంద, సరే కానీ నా నోటితో నేను మాత్రం పిలిచను, నువ్వు కావాలంటే నువ్వే ఫోన్ చేసి పిలిపించుకో అని ఇక సునంద చెప్పగానే ఇక చాలా సంతోషపడతాడు చైతన్య. వెంటనే ఆనంది దగ్గరికి వస్తాడు. అప్పుడే ఆనంది, ఏమైంది బాబు అని అంటూ ఉంటుంది. వదిన, నువ్వు అనుకున్నట్లు జీవన తల్లిదండ్రులు జ్యోతి గారు సూర్యం గారు కూడా ఈ సత్యనారాయణ వ్రతకి వ్రతానికి వస్తున్నారు అని చెప్పగానే ఆనంది చాలా సంతోషపడుతుంది. చాలా thanks Chaitanya, ఈరోజు నువ్వు చేసిన రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే చైతన్య, వదిన ఈ మాత్రానికేనా, రేపు సత్యనారాయణ వ్రతంలో నీకు ఒక గుడ్ న్యూస్ కూడా ఉంటుంది. నీతో బాగా చ ఇక చనువుగా ఉండే జ్యోతమ్మ, మీ జ్యోతి గారు ఇంకా సూర్యం గారు ఇద్దరు నీతో మాట్లాడడం లేదని చెప్పావు కదా, వాళ్ళు నీతో మాట్లాడతారు, ఇక నిన్ను ఎప్పటిలాగే పలకరిస్తారు, అలా నేను చేస్తాను అని ఇక చైతన్య చెప్పగానే చాలా thanks Chaitanya, నువ్వు చాలా మంచివాడివి, నిన్ను చేసుకున్నందుకు జీవన ఇక చాలా సంతోషంగా ఉంటుంది, జీవన అదృష్టవంతురాలు అని ఇక పొగుడుతూ ఉంటుంది ఆనంది అయితే. వెంటనే ఇక ఆనంది ఇక వెంటనే జ్యోతి అమ్మకి సూర్యం గారికి ఫోన్ చేయండి అని చెప్పగానే ఇక వెంటనే జ్యోతికి ఫోన్ చేస్తాడు చైతన్య అయితే. ఇక చైతన్య ఫోన్ చేయగానే జ్యోతి ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు మీరు అని అంటూ ఉంటుంది. నేను జ్యోతి అత్తయ్య గారు, నేను చైతన్యని, నేను జీవన కట్టుకో కట్టుకున్న భర్తని అని చెప్పగానే జ్యోతి షాక్ అయిపోతుంది. ఎందుకు నాకు ఫోన్ చేశావు అని అంటూ ఉంటుంది. లేదత్తయ్య గారు, రేపు మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఉంది, ఆ వ్రతానికి నువ్వు మామయ్య గారు ఇద్దరూ రావాలి అని చెప్పగానే జ్యోతి షాక్ అయిపోతుంది. నీ మేము మీ ఇంటికి వస్తే మీ అమ్మ ఊరుకోదు, మేమంటేనే నచ్చదు, అలాంటిది ఇంట్లోకి ఎలా రాణిస్తుంది అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే. మా అమ్మని ఒప్పించాకే మీకు ఫోన్ చేశాను అని చెప్పగానే షాక్ అయిపోతుంది. అప్పుడు ఇక సూర్యమైతే ఏంటి జ్యోతి ఎవరు అని అనడంతో ఇక వెంటనే ఇక జ్యోతి సూర్యంకి ఫోన్ ఇస్తుంది. అప్పుడే ఇక ఫోన్, మామయ్య గారు రేపు మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం, నువ్వు అత్తయ్య గారు ఖచ్చితంగా ఇంటికి రావాలి అని చెప్పగానే ఇక మేము ఎవరింటికి మేము రాము, ఎవరు నాకు కూతురు లేదు అని చెప్పగానే, లేదు మామయ్య గారు జీవన ఇక నేను పెళ్ళి ప్రేమించే ముందు మేము మీరు మీ మన రెండు కుటుంబాలు శత్రువులని మాకు తెలీదు, కాబట్టి మేము ఇక చాలా సంతోషంగా ఉన్నాం. ఇక శత్రుత్వం వల్ల మమ్మల్ని విడదీయకూడదు, అందులోనూ మీరు కూడా విడిపోకూడదు, అందుకనే మిమ్మల్ని ఈ సత్యనారాయణ వ్రతానికి పిలుస్తున్నాను, ఖచ్చితంగా రావాలి, రాకపోతే నా మీదొట్టే అని ఇక చైతన్య చెప్పగానే ఇక జ్యోతి సూర్యం ఇక హైమాతిని హైమావతిని ఒప్పించి ఇక సత్యనారాయణ వ్రతిక వ్రతానికైతే వస్తారు. ఇక వ్రతం చేస్తూ ఉండగా వెంటనే ఇక చైతన్య అయితే ఆనంది వదిన ఏ తప్పు చేయలేదని ఈరోజు నిరూపించాలి అని వెంటనే ఇక చైతన్య అవును ఆ రోజు పెళ్ళికి వచ్చింది ఎవరెవరు అని ఇక ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన ఫ్రెండ్ సోని గుర్తుకు వస్తుంది. సోని బెస్ట్ ఫ్రెండ్ అని ఇక చైతన్యకు తెలుసు కదా, అయితే సోనీకే ఇదంతా తెలిసి ఉంటుంది, జీవన గురించి తెలిసి ఉంటుంది. ఆ రోజు అసలు పెళ్ళి ఇక పెళ్ళిలో రిజిస్టర్లో సైన్ ఎవరు చేశారో ఇక ఆ సోని ద్వారా తెలుస్తుంది అని వెంటనే చైతన్య సోనీకి ఫోన్ చేస్తాడు. ఇక సోని ఇక అక్కడికైతే వస్తుంది. వెంటనే సోని చెంప పలగొట్టి ఇక సోని ఈ వీళ్ళందరి ముందు ఆనంది వదిన ఆ రోజు రిజిస్టర్లో సైన్ చేసిందా, కావాలని ఎవరన్నా చేయించారా చెప్పాలి అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే సోని ఒకసారి షాక్ అయిపోతుంది. ఇక జీవన్ అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి చైతన్య ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది ఇక ఆ సోని అయితే. అప్పుడే ఇక అవును ఈరోజు నీ కారణం వల్ల ఇక మా వదిన ఏ తప్పు చేయలేదని తెలిసిపోతుంది, కాబట్టి నిజాన్ని నిరూపించాలి, చెప్పు, చెప్తావా చెప్పవా అని ఇక చైతన్య వార్నింగ్ ఇస్తూ ఉంటాడు సోనీకైతే. అప్పుడే సోని నిజం చెప్తాను, ఇక ఆ రోజు ఆనంది ఏ తప్పు చేయలేదు, ఆ రోజు జీవన పెళ్ళి ఆపడానికే గుడికి వచ్చింది, కానీ ఇక జీవన నేను తనని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను, నేను ఆ ఇంటికి రాను అని ఇక జీవన జీవన అయితే ఆనందిని నెట్టేయడంతో ఆనంది అక్కడ పడిపోయింది. ఇక ఆనంది లేచి వచ్చేసరికి పెళ్లి జరిగిపోయింది. ఆ రిజిస్టర్లో సైన్ కూడా కావాలనే జీవన ఆనంద సైన్ లాగా చేసి ఇక ఆనందిని ఇరికించింది. ఇదంతా చేసింది ఆనందియే అని ఇక చెప్పేసింది అని చెప్పగానే ఇక జ్యోతి షాక్ అయిపోతుంది. ఏంటి నిజమాను చెప్పేది అని జ్యోతి అనగానే అవును నిజంగానే జీవన ఇదంతా చేసింది, జీవన తన చిన్న గ్రాని ఇక ఇందుమతి ఇద్దరు కలిసి ఇలా చేశారు అని చెప్పగానే షాక్ అయిపోతుంది జ్యోతి అయితే. ఈ విధంగానైతే ఇక సత్యనారాయణ వ్రతానికి వచ్చి జ్యోతి ఇక సూర్యమైతే ఇక ఆనంది ఏ తప్పు చేయలేదని చైతన్య ద్వారా తెలుసుకుంటారు. ఈ వీడియో కనుక మీరు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.